దేవుని యొక్క లేఖనాల్లో మనకు ఇలా సెలవిస్తుంది, నీవే ప్రభుడు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుదునని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. నిజమే, ఈ భూమి మీద ఒక్కసారి మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా క్షేమము అనేది ఎక్కడా కనిపించదు. నిత్యము కూడా మనం చూస్తున్న వార్తల్లో, లేకపోతే మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒకరొకరు చంపుకోవడం, మరి అన్యాయం, వ్యభిచారం, మరి ఎక్కడ చూద్దామన్నా చిన్న చిన్న మైనర్ పిల్లలే గంజాయి తాగడం, డ్రగ్స్కు బానిస అయిపోవడం, మత్తు ఇంజక్షన్లు తీసుకోవడం, రోడ్డు మీద కనబడడం, ఓన్లీ మరి కొట్టడం, చంపడం, భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. మా చుట్టూ మన చుట్టూ ఉన్న పరిసరాల్లో మనం చూస్తున్నాం. ఈ భూమి మీద ఎక్కడ కూడా మనిషికి క్షేమము ఆధారము లేదట. దావీదు అంటున్నాడు కీర్తన పదహారులో, నీవే నా క్షేమము ఆధారము, నీకంటే నాకు ఇంకా భూమి మీద ఎక్కడ కూడా క్షేమము లేదని చెప్తున్నాడు. అటు ఇరవై ఏడో కీర్తనలో కూడా చెప్తున్నాడు, ఆయన తన గుడారపు మాటున నన్ను దాయినంటున్నాడు. అరవై ఒకటో కీర్తనలో చెప్తున్నాడు, నీ రెక్కల చాటున నాకు ఆశ్రయము కలుగు చేయదు అంటున్నాడు. మీరు ఒకసారి మీరు పరీక్ష చూసినట్లయితే భూమి మీద ఎక్కడ కూడా ప్రొటెక్షన్ అనేది ఎక్కడ కూడా కనబడదు. ఎన్ని కలిగి ఉన్నప్పటికీ, ఎంత ధనము, ఎంత మనము ఎంత మనం ఎన్ని ప్రొటెక్షన్ మనం కల్పించుకున్నప్పటికీ కూడా భయంకరమైన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. భూమి మీద ఎక్కడ మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా సేఫెస్ట్ ప్లేస్ ఎక్కడ మనకు కనిపించదు. దేవుని పాదాల దగ్గరే సేఫెస్ట్ ప్లేస్ కనబడుతుంది. దేవుని పాదాల దగ్గర సురక్షితంగా ఉండగలమని దేవు దావీదు చాలా జ్ఞానంతో మాట్లాడుతున్నాడు. అందుకే క్షేమము ఆధారం ఎక్కడుంది భూమి మీద? నీవే ప్రభు, నీకంటే నాకు ఈ భూమి మీద ఎక్కడ కూడా క్షేమము ఆధారము లేదని చక్కగా తెలియజేస్తున్నాడు. భూమి మీద ఎక్కడ కూడా, ఎక్కడ చూసినప్పుడు, ఏ ప్రాంతంలో, ఏ జిల్లాలో చూడండి, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో కూడా ఎక్కడ కూడా మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. ఎక్కడ చూసినా కరువులు, మరి హత్యలు, వ్యభిచారము, పాపము, త్రాగుడు, విచ్చలవిడిగా జనాలు భయంకరమైన మరి నరహత్యలు, భయంకరంగా జనాలు భయం భయంతో చాలా మంది బతుకుతున్న పరిస్థితుల్లో దేవుడి దగ్గర ఏముంటుందో తెలుసా? ధైర్యం ఉంటుంది. దేవుని దగ్గరకు వచ్చినట్టు దేవుడు తన గుడారపు మాటను మనల్ని దాస్తాడు, తన రెక్కల చోటను ఆశ్రయమిస్తాడు అంటున్నాడు. అరవై ఒకటో కీర్తనలో అంటున్నాడు, తన గుడారపు మాటను మన దాయన. ఇరవై ఒకటో ఇరవై ఏడో కీర్తనలో కూడా చెప్తున్నా, ఆయన తన గుడారపు మాటను మన దాయనని చక్కగా దేవుని యొక్క లేఖనాన్ని మనకు సెలవిస్తున్నాయి. కనుక ఈ లోకంలో క్షేమం ఆధారం మనిషికి కావాలంటే, క్షేమంగా ఉండాలంటే దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర దేవుని సన్నిధానం నిత్యము మనం ఉన్నప్పుడు అంతకంటే ఈ భూమి మీద మనకి ఎక్కడ కూడా క్షేమం ఆధారం మనం కలి కలిగి ఉండలేం. ఎన్ని మనకి ఎన్ని సమకూర్చినప్పటికీ, ఎంత సుఖ ఎంత ప్రొటెక్షన్ గా మనం ఉందామన్నప్పటికీ కూడా దేవుని కంటే ఈ లోకం ఎక్కడ కూడా క్షేమం లేదని జ్ఞాపకం చేసుకుని దేవుని ద్వారా నిరంతరం కూడా ఆయన సన్నిధానం.